అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే మీ దయ వల్ల బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మా పిల్లలకి ఈవినింగ్ స్వీట్ కార్న్ని ఉడకబెట్టానండి. మరి మీరేం చేశారో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అయితే స్వీట్ కార్న్ ప్యాకెట్స్లో ఉంటాయి, కొనుక్కోండి, కంఫర్ట్గా ఉంటుంది. నేనైతే ఒలిచాను. ఒలిచేసిన తర్వాత ఉడకబెట్టేసాను అనమాట. జీరా సాల్ట్ వేసేసి వాటర్లో ఉడికిన తర్వాత ఇదిగోండి, అవి వడకట్టేసిన తర్వాత ఇదిగోండి చక్కగా ఒక గిన్నెలో తీసుకున్నాను. అలానే కురుకురే తర్వాత చిప్స్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, పిల్లలు తింటారని తీసుకున్నా, కానీ తినలేదు. వాటిని వేస్ట్ చేయడం ఎందుకని ఇందులో మిక్స్ చేస్తాను అనమాట. ఉప్పు కారం కూడా కలిపాను. కలిపిన తర్వాత చక్కగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. చేత్తో అయినా దేనితో అయినా మీ ఇష్టం, కంఫర్ట్ చూసుకోండి. తర్వాత లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయని పిండుకోండి, వాటిని కూడా కలుపుకోండి, పిల్లలకి ఇవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చితే మీరు కూడా నాలానే ఇలానే చేస్తే ఒక లైక్ చేయండి. నచ్చిందా మరి? Thank you.